హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరికీ తెలుసు, science అండ్ technology కి సంబంధించిన అన్ని అంశాలను మన ఛానల్ నుంచి అందిస్తున్నారు. అరుణిక, అర్కా అనే ఈ సూపర్ కంప్యూటర్లను ప్రధాని నరేంద్ర modi సెప్టెంబర్ ఇరవై ఆరును pune లో ప్రారంభించారు. వాతావరణ సూచనలను మరింత ఖచ్చితత్వంతో జారీ చేసేందుకు ఇప్పుడు వినియోగిస్తున్న సూపర్ కంప్యూటర్ల సామర్థ్యాన్ని భారత్ ఏకంగా మూడు రెట్లకు పెంచింది. ఇందులో భాగంగా pune లోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ట్రాపికల్ metrology లో, నోయిడాలోని National Centre for Medium Range Weather ఫోర్కాస్టింగ్లో వాతావరణ పరిశీలనకు వినియోగిస్తున్న సూపర్ కంప్యూటర్ల సామర్థ్యాన్ని ఇరవై రెండు పెటాఫ్లాప్లకు పెంచారు. ఇందుకోసం ఏకంగా ఎనిమిది వందల యాభై కోట్లు ఖర్చు చేశారు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న సూపర్ కంప్యూటర్లు పన్నెండు కిలోమీటర్ల గ్రిడ్ పరిమాణంలో ఉన్న ఉపగ్రహ చిత్రాలను విశ్లేషిస్తుంది. దీంతో అప్పటికప్పుడు హఠాత్తుగా మారిపోయే వాతావరణ పరిస్థితులను ఖచ్చితంగా అంచనా వేయడంలో కొన్నిసార్లు తప్పిదాలు జరుగుతున్నాయి. pune లోని అర్కా సూపర్ కంప్యూటర్ వాతావరణ నమూనాలతో పాటు వాతావరణ మార్పులపైన పూర్తి స్థాయిలో విశ్లేషణలు అందిస్తుంది. దీన్ని కృత్రిమ మేధ, మిషన్ లెర్నింగ్ల ఆధారంగా పనిచేసేలా రూపొందించారు. వాతావరణ సూచనలు, ముఖ్యంగా ఇటీవల కాలంలో పెరిగిన అసాధారణ వాతావరణ పరిస్థితుల గురించి ముందే ఖచ్చితత్వంతో హెచ్చరికలు జారీ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే నోయిడాలోని అరుణిక సూపర్ కంప్యూటర్ సైతము వాతావరణ సూచనలు జారీ చేయడంలో తోడ్పడుతుంది. అసాధారణ వాతావరణ పరిస్థితులు తలెత్తినప్పుడు ఆకస్మిక వరదలు, హఠాత్తుగా సంభవించే కుండపోత వర్షాలు, పిడుగులు పడే ప్రాంతాలను గురించిన సమాచారాన్ని అందిస్తుంది. దామిని యాప్ పిడుగులను ముందుగానే గుర్తించి హెచ్చరించేందుకు కేంద్ర ప్రభుత్వము దామిని లైటింగ్ అలర్ట్ అనే యాప్ను అందుబాటులోకి తెచ్చింది. దీనిని రెండు వేల ఇరవైలో కేంద్ర భూ విజ్ఞాన శాఖ కింద పనిచేసే Indian Institute of Tropical Meteorology రూపొందించింది. జీపీఎస్ లొకేషన్ ఆధారంగా ఇరవై నుంచి నలభై కిలోమీటర్ల పరిధిలో పిడుగుల గురించి యాప్ ముందుగానే హెచ్చరిస్తుంది. వాతావరణ పరిస్థితులకు తగ్గట్టుగా ఇది అలర్ట్ ఇస్తుంది. చదువుకోని వారికి కూడా ఈ యాప్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలర్ట్ సౌండ్ ద్వారా విపత్తును ముందుగానే పసిగట్టవచ్చు. అంతేకాకుండా పిడుగులు పడే ప్రాంతంలో ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా తెలియజేస్తుంది. ఇది ఫ్రెండ్స్, మీ అందరికీ అర్థమైందని నేను ఆశిస్తున్నాను. Please subscribe my channel. Thanks for watching everyone.